వీడికే ఏ లోపం లేని మంచి యువకులు కావాలనుకుంటే మనం ఏమనుకుంటాం తెలుసా? దేవునికి ఎలా ఉన్నా నచ్చేస్తాం అనుకుంటాం. అంటే జాగ్రత్త. ఈరోజు క్రైస్తవ యువకులు కూడా చాలా తప్పులు చేస్తున్నారండి. మీ దగ్గర అలా ఉన్నారు లేదో నాకు తెలియదు, కానీ ఉండకపోతే దేవునికి మహిమ కలుగును కాక. సంఘాలలో కూడా ఏం చేస్తారో తెలుసా? ఇలా తాట తీయాలండి ఇలాంటి వాళ్ళు ఉంటే. మా సంఘంలో అలా జరిగితే అసలు ఊరుకోము, అస్సలు జరగడానికి వీల్లేదు. సంఘానికి వచ్చి బైబిల్ పట్టుకుని వీరు చేసే పనులు ఏంటో తెలుసా? వికారమైన చూపులు ఒకరినొకరిని చూసుకుంటారు. మళ్ళీ దీనికి పేరేంటి? లవ్వు. లవ్ అని పేరెట్టుకున్నారు, ఎలా చూసుకుంటారు? చేతబడెట్టుకున్నాడు చూసుకుంటారు ఒకరినొకరిని అలా. మరి ఆ చూపులో ఏముందో నాకు అర్థం కాదు. చేతబడి ఎడుతున్నారా నీకు అర్థం అవట్లేదు. చేతబడి లేదు లేదు సరదా అంటున్నా. ఇటు క్రైస్తవులుగా చెప్పుకున్నవారు చర్చిలో కూడా ఈ దౌర్భాగ్యం ఉంటే దేవునికి మనం ఇష్టలుగా ఉండగలమా చెప్పండి? నచ్చమండి. సంఘమది, దేవుని సన్నిధి అది. ఏమనుకుంటున్నారు? క్రైస్తవ యువకులంటే చక్కటి మంచి బుద్ధి కలిగిన సుబుద్ధి కలిగిన వారుగా ఉండాలండి. వీరెవరండి ఇంత చక్కగా ఉంటారు వయసులో ఉన్న పిల్లలంటే? క్రైస్తవులండి అని చెప్పుకోవాలి, క్రైస్తవ పిల్లలండి అని చెప్పుకోవాలి. చర్చిలోని అదే జరిగి సమాజంలోని అదే జరిగితే దేవుడికి ఎవరండి ఉపయోగపడేది? నువ్వే కావాలి దేవునికి. చాలామంది అంటారండి పిచ్చి పిచ్చి మాటలు వయసులో ఉన్న మగపిల్లలు జాగ్రత్తగా అంటే, అరే గర్ల్ ఫ్రెండ్ లేకపోతే లైఫ్ వేస్ట్ రా, గర్ల్ ఫ్రెండ్ లేకపోతే లైఫ్ వేస్ట్ అన్న. చిత్రం ఏంటో తెలుసా? గర్ల్ ఫ్రెండ్ ఉన్నదనుకోండి పర్సు ఖాళీ అయిపోద్ది, ఆ సంగతి మర్చిపోకు. గర్ల్ ఫ్రెండ్ దేనికి రా? అబ్బాయిలు అందరూ చచ్చిపోరా చెప్పండి. చాలామంది చేసే తప్పు ఏంటో తెలుసా? లవ్ లవ్ అని ఒక మాట ఎలా వచ్చింది కదా సందర్భం చెప్తున్నారు అంటే లవ్ లవ్ అని చెప్తారు కదా. నా కోసం వాళ్ళ అమ్మా నాన్నని వదిలి వచ్చేస్తానంటుందిరా అని చెప్తారు. అబ్బో వాళ్ళ అమ్మా నాన్న వదిలి వచ్చేస్తాను, నీకు అర్థమైంది అసలు? అసలు నీకు కనీసం సైకాలజీ తెలుసా నీకు? అసలు వాళ్ళ అమ్మ ఎలా పెంచుకుంది తన్ని, అండ్ ఆడపిల్లని ఎలా పెంచుకుంటారో తెలుసా? చక్కగా చిన్నప్పటి నుండి చాలా జాగ్రత్తగా కనుసన్నంలో పెట్టి పెంచుకుంటారండి. ఓ రచయిత అన్నాడు, వయసు వచ్చేసరికి మొదటిసారి ఆడపిల్ల చీర కట్టుకున్నప్పుడు అమ్మను చూసి సిగ్గుపడుతుందట. ఆ సిగ్గును చూసి అమ్మ చాలా గర్వపడుతుందట, నా కూతురు వయసుకు వచ్చిందని. అంత ప్రేమగా కూతుర్ని పెంచుకున్న ఆ తల్లినే వదిలొచ్చేస్తుందంటే చిన్న లాజిక్, నీతో ఉంటుందని ఏమైనా గ్యారంటీ ఉందా? అర్థమవుతుందా నీకు అసలు? గుండెల్లో పెట్టుకున్న నాన్ననే గుండెల మీద తన్ను వచ్చింది, తప్పు చేసిన కౌగిట్లో చేర్చుకున్న అమ్మనే కాదని వచ్చింది, పకీరుగోడు మధ్యలో వచ్చో నీతో ఉంటుందని ఏమైనా గ్యారంటీ ఉందా చెప్పు? లేదు. ప్రాణం ఇచ్చేస్తారట. ప్రాణం నువ్వు సంపాదిస్తే కదా ఏదా నిలువు తెలిసేది. దానియేలు జీవితంలో అలాంటి లోపాలు లేవు. దానియేలు దగ్గరికి వెళ్ళి నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా అంటే ఏమంటారు తెలుసా? అదేంటి అని అడుగుతాడు ఆయన. నాకు తెలియదు అలాంటి లాంగ్వేజ్ అంటాడు ఆయన.
అరే నాకు తెలియదండి ఎలాంటిదని అడుగుతాడు, వింతగా చూస్తాడు మన వైపు. కనీసం మీకు ఏ పరిచయం లేదా? తెలియదండి అంటాడు. నీకెవరు తెలుసు దానియేలు అంటే? సౌందర్యవంతుడైన దేవుడు తెలుసు నాకు అంటాడు. అది దానియేలు. ఆయన అందం తప్ప నాకు ఈ లోకంలో ఏ అందం నాకు తెలియదు అంటాడు. ఆయనే ఎక్కడున్నాడు, నా కళ్ళల్లోనూ ఆయనే, నేను కళ్ళు తెరిచిన ఆయనే, ఆయనే నాకు తెలుసు. అలాంటి దానియేలు ఏ లోపం లేనివాడిగా సెలెక్ట్ అయ్యాడు. నెబుకద్నెజర్కి నచ్చేసాడంటే. దానియేలు చూడడానికి చాలా అందంగా ఉంటాడట. మనకి మామూలుగా మాట్లాడుకుందాం లీగల్గా, మన ముఖానికి అందం ఉండదు, ఏముండదు. అందం ఉన్నవాడే దేవుడి కొరకు అనుకువగా బ్రతికాడు. నీకు దానియేలు అంత అందం ఉందా చెప్పు? ఈ మధ్యకాలంలో ఒకటి వచ్చింది మగవారి కోసం ప్రత్యేకముగా ఫెయిర్ అండ్ హ్యాండ్సమ్. మరి రాసుకున్న పెరగదురు అయ్యా, నువ్వేదనుకుంటున్న డబ్బులు వేస్ట్ తప్ప, జిడ్డు తప్ప, నీళ్ళ కొంచెం గ్లో అని వస్తావు. ఏమో వింత వింత చేయకండి. దేవుడు ఏమన్నా తెలుసా? కూషు దేశస్థుడు తన కలర్ మార్చుకోలేడు అన్నాడు. బైబిల్లో దేవుడు సవాల్ చేశాడు, నువ్వు ఎలా పుట్టావో అలా ఉండగలవు తప్ప నీకు మెరుగు రావడం అనేది అసంభవం అన్నాడు. పిచ్చి పిచ్చి వాటి మీద మనసు పెట్టకండి. అందం అనేది క్రియలలో కనబడాలి తప్ప అందం పైన కనబడకూడదు. ఒకవేళ పై పైన చూసి అందం అనుకుంటే అది జీవితంలో మనల్ని మోసం చేస్తుంది. బైబిల్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటో తెలుసా? అందం మోసం అన్నట్టు.